ఆంధ్రప్రదేశ్లో టెట్ డిఎస్సి అభ్యర్థులు కూడా నమస్కారం. సో ముందుగా ఈ యొక్క వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. సో ఎవరైతే కేసు తీర్పు కోసం ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసి ఈ యొక్క వీడియోని పూర్తిగా చూడండి. అదేవిధంగా మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి తెలుసుకోవచ్చు. అయితే మనం ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ టెట్ డిఎస్సికి సంబంధించి ఏవైతే కోర్టులో కేసు వాదనలు జరుగుతున్నాయో వాటిని మీరు లైవ్గా చూడాలి అనుకుంటే కనుక మీకు వీడియో డిస్క్రిప్షన్లో ఒక లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఆ యొక్క లింక్ మీద క్లిక్ చేస్తే కనుక మీకు డైరెక్ట్గా మీరు గూగుల్ ప్లే స్టోర్లోంచి టీమ్స్ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోండి. ఆ యొక్క టీమ్స్ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకుంటే అందులోనే కోర్టులో వాదనలు ఎలా జరుగుతున్నాయి, ఏ విధంగా జరుగుతుంది అనేది మీరు లైవ్గా ఈ విధంగా చెక్ చేసుకోవచ్చు. సో మీరు మీ యొక్క వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ అయితే ఉన్నాయి, ఓకేనా. యాప్ లింక్ అనేది ఇచ్చాను, అదేవిధంగా కోర్టు లైవ్ స్ట్రీమింగ్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఆ రెండు కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. కోర్టులో తీర్పు ఏ విధంగా జరుగుతుంది, వాదనలు ఏ విధంగా జరుగుతుంది అనేది మీకు లైవ్గా అక్కడి నుంచి చెక్ చేసుకోవచ్చు, ఓకేనా. సో ఈ విధంగా అప్డేట్స్ అయితే ఉన్నాయి. సో డిఎస్సికి సంబంధించి ఎస్జిటి అభ్యర్థులకు సంబంధించి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వారందరికీ ఉపయోగపడే విధంగా తిరుపతి శ్రీ ప్రజ్ఞా స్టడీ సర్కిల్ వారు మనకి సిలబస్ అంతా కవర్ చేస్తూ 15 విభాగాలుగా టెస్టులు అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఏ రోజుకు ఆ రోజు మీకు టెస్టుల సిలబస్ అనేది కూడా మీకు రూపొందించారు. అన్ని సబ్జెక్టులు తరహా మీకు ప్రతి సబ్జెక్టు కూడా కవర్ అవుతుంది ఆ యొక్క టెస్ట్లో. సో మీకు ఈ యొక్క డైమండ్ రివిజనల్ గ్రాండ్ టెస్ట్ అనేది మీకు కండక్ట్ చేస్తూ ఉన్నారు. రాయాలనుకున్న వారు Tirupati Sri Pragna study circle app download చేసుకోండి, అక్కడ నుంచి రాయవచ్చు, ఓకేనా. All the best for everyone, thanks for watching. అయితే మనం ఇక్కడ చూడవచ్చు, మెగా డిఎస్సి విషయంపై మంత్రి బొత్స ఇంటి ఎదుట ధర్నా చేస్తున్న డిఎస్సి అభ్యర్థి. సో ఒక ఆమెకున్న ధైర్యం, లక్ష్య సాధనలో తమకున్న తెగింపు చూస్తుంటే ఈ యొక్క డిఎస్సి అభ్యర్థికి సంబంధించి సోషల్ మీడియాలో అందరూ కూడా అభినందిస్తున్నారు. అదేవిధంగా ఈ యొక్క డిఎస్సి కేసుకి సంబంధించి మధ్యాహ్నం 2 నుంచి 3:30 మధ్యలో మనకి డిఎస్సి కేసుకి సంబంధించి వాదనలు జరిగే అవకాశం అయితే ఉంది. సో కోర్టు 1, ఓకేనా. సో మీరు ఎవరైతే టీమ్ యాప్ డౌన్లోడ్ చేసుకుంటారో అందులో కోర్టు 1 హాల్లో ఈ యొక్క కేసు వాదనలు అయితే జరుగుతాయి. సో ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా అప్డేట్స్ అనేవి తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లో జాయిన్ అవ్వండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మరొక ఇన్ఫర్మేటివ్ అప్డేట్తో అందరూ కలుసుకుందాం. Thanks for watching, have a nice day.